నా వాళ్ళు పోటీలో ఉండరు రేవంత్. ఎంపీ ఎన్నికల్లో సోదరులకు నో ఛాన్స్ అంటున్న సీఎం రేవంత్. సోషల్ మీడియా కథనాలకు చెక్. సోదరులకు టికెట్ ఇప్పించుకోలేకపోయారా? ఎందుకొచ్చిన తలనొప్పి అనుకున్నారా? మున్ముందు వారే తనకు పోటీ అవుతారనుకున్నారా? రాజకీయాల్లో వారసత్వం సర్వసాధారణం. తండ్రి ఎమ్మెల్యేగిరి చేసి సీనియర్ అవుతున్న సమయంలోనే తన వారసుడిగా కొడుకును రాజకీయంలోకి దించడం మామూలే. మన దేశంలో వారసత్వ రాజకీయాలకు కొదవే లేదు. వ్యాపారి కొడుకు వ్యాపారి అయినట్లే రాజకీయ నాయకుడి కొడుకు తమ్ముడో వారు రాజకీయ నాయకులు అయిపోతారు. అసలు కుటుంబంలో ఒకరు మంచి పదవిలో ఉంటే చాలు, ఆ కుటుంబ సభ్యులు అనధికారికంగా అధికారం చెలాయిస్తూనే ఉంటారు. ప్రజలు కూడా ఇది సాధారణమే కదా అనుకునే స్థితిలో ఉండిపోతున్నారు. తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఈసారి ఎంపీ ఎన్నికల్లో తన కుటుంబ సభ్యులెవరూ పోటీలో ఉండరని స్పష్టం చేయడం కొందరికి ఆశ్చర్యం కలిగించింది. పార్లమెంటు ఎన్నికల్లో తన ఇద్దరు సోదరులు మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ ఎంపీ స్థానాల నుంచి పోటీ చేస్తారని ప్రచారం హోరెత్తుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ స్పందించారు. తన కుటుంబంలో ఎవరూ ఎంపీగా పోటీ చేయరని స్పష్టం చేశారు. ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టగానే అంతవరకు ముక్కు మొహం తెలియని వారంతా బీరపిచ్ సంబంధం కలుపుకొని వచ్చేస్తూ ఉంటారు. నేతల ఇంటి పేరు తమ ఇంటి పేరు ఒకటేనని ప్రచారం చేసుకుంటూ లేని పెత్తనం చెలాయించాలని చూస్తూ ఉంటారు. అలాంటిది అన్న అధికారంలోకి వస్తే ఇక చెప్పాల్సిన పనేముంటుంది? బహుశా ఇలా అనుకుని ప్రచారం చేశారో లేక నిజంగా వారి మనసులో ఉందో తెలియదు. కానీ సీఎం రేవంత్ రెడ్డి సోదరులిద్దరూ మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ ఎంపీ స్థానాల నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. సీఎం రేవంత్ స్పందిస్తూ తన కుటుంబంలో ఎవరూ ఎంపీగా పోటీ చేయరని స్పష్టం చేశారు. దీంతో ప్రచారంలో ఉన్న ఊహాగానాలకు చెక్ పెట్టినట్లయింది. అసలు రేవంత్ రెడ్డిని సీఎం చేసిన కాంగ్రెస్ పార్టీనే దేశంలో రాజకీయ నాయకులకు కుటుంబ పార్టీగా ముద్ర వేశారు. ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీ తమ ప్రతి ప్రసంగంలో విధిగా ప్రస్తావించే అంశం గాంధీ కుటుంబ పాలనే. గాంధీ కుటుంబం పేరు లేనిదే ఆ పార్టీ ఇంతదాకా ఏ ఎన్నికలకు వెళ్లలేదన్నది వాస్తవమే. అయితే రాజీవ్ గాంధీ హత్యానంతరం ఈ వారసత్వ సాంప్రదాయానికి సోనియా గాంధీ కాస్త బ్రేక్ వేశారు. కారణాలేవైనా కావచ్చు, ఆ తర్వాత తను ప్రధాని పదవి కోసం పోటీ పడలేదు. అంతేకాదు, తన కుమారుడు రాహుల్ గాంధీ, కుమార్తె ప్రియాంక గాంధీ వీరెవరిని ఆ వరుసలో నిలపలేదు. అలాగని రాజకీయాలకు దూరంగానూ ఉండిపోలేదు. మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు ప్రధానులుగా ఉన్నప్పుడు తెర వెనుక శక్తిగా సోనియా గాంధీ వ్యవహరించారు. అలాగే పార్టీ ఎప్పుడు క్రైసిస్ లో ఉన్నా గాంధీ కుటుంబం అది తమ సొంత సమస్యగా భుజానికెత్తుకుంటుందనేది ఎవరూ కాదనలేని సత్యం. మరి కుటుంబ రాజకీయాలు సర్వసాధారణమనుకునే కాంగ్రెస్ పార్టీలోని నేతగా రేవంత్ రెడ్డి ఎందుకు తమ సోదరులను రాజకీయ అరంగేట్రం చేయించడానికి ఇష్టపడట్లేదు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. లోక్సభ ఎన్నికల బరిలో సీఎం రేవంత్ రెడ్డి సోదరులు నిలుస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఇప్పటికీ వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అందరి కన్ను మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంపైనే ఉంది. ఈ స్థానం నుంచి ఈటెల రాజేందర్ ను బీజేపీ బరిలోకి దించుతుండగా కాంగ్రెస్ నుంచి ఎవరు పోటీ చేయనున్నారన్నది అందరిలో ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలోనే మల్కాజ్గిరి నుంచి సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు యనుమల కొండల్రెడ్డి పోటీ చేస్తారన్న వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే ఆ సీటు కొండల్రెడ్డికి ఖరారైందని ఆయనకు శుభాకాంక్షలు కూడా చెబుతూ ఫ్లెక్సీలు, పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే మల్కాజ్గిరి టికెట్ ను మైనంపల్లి హనుమంతరావు ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన హనుమంతరావు మల్కాజ్గిరి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి మల్లారెడ్డిపై ఓడిపోయారు. ఎలాగైనా సరే ఎంపీగా పోటీ చేసి తన సత్తా చాటాలని పట్టుదలతో ఉన్నారు. మరోవైపు బీజేపీ నుంచి ఈటెల బరిలోకి దిగుతుండగా రేవంత్ సోదరుణ్ణి నిలుపుతారా, మైనంపల్లికి ఛాన్స్ ఇస్తారా అంటూ సోషల్ మీడియాలో కథనాలు కనిపించాయి. రేవంత్ రెడ్డి మరో సోదరుడైన యనుమల తిరుపతి రెడ్డి కూడా లోక్సభ బరిలో దిగనున్నారన్న వార్తలు కొంతకాలం దాకా హల్చల్ చేశాయి. తిరుపతి రెడ్డి మహబూబ్ నగర్ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారని దరఖాస్తు కూడా చేసుకున్నారని ప్రచారం జరిగింది. ఫ్లెక్సీలు కూడా వెలిశాయి. ఆ వార్తలన్నీ అవాస్తవమని నిరూపిస్తూ మహబూబ్ నగర్ నుంచి ఇప్పటికే చల్లా వంశీచంద్ రెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించడంతో తిరుపతి రెడ్డి కథకు తెరపడింది. సరే, రేవంత్ రెడ్డి స్వయంగా నా కుటుంబ సభ్యులు పోటీలో ఉండరని అన్నాక ఆ ప్రచారానికి తెరపడిందే అనుకుందాం. కానీ రేవంత్ రెడ్డి ఎందుకు ఆసక్తి కనపరచలేదు? తను అనుకుంటే తన సోదరుల్లో కనీసం ఒకరికైనా టికెట్ ఇప్పించడం పెద్ద అసాధ్యమేం కాదని కొందరు అంటున్నారు. ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ పార్టీలో వేళ్లూని నిలదొక్కుంటున్నందున అనవసర తలనొప్పులు వద్దనుకున్నారా? ఒకవేళ సోదరులకు టికెట్ ఇప్పిస్తే వారు రాజకీయంగా ఎదిగి తనకు పోటీగా నిలుస్తారని భావించారా? రానున్న కాలంలో తనకు ఇంటి నుంచే గట్టి పోటీ ఉంటుందని అనుకున్నారా? చాలా మందిలో ఈ ప్రశ్నలు తలెత్తుతూనే ఉన్నాయి. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల మొన్నటిదాకా అన్న వదిలిన బాణం అంటూ అన్న కోసం ప్రచారం చేసి పాదయాత్రలు చేసినా ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఆయనకే ప్రత్యర్థిగా కాలు దువ్వుతున్నారు. రాజకీయాల్లో శత్రుత్వాలే కాదు, మిత్రుత్వాలు, బంధుత్వాలు కూడా శాశ్వతం కాదన్న సత్యాన్ని రేవంత్ రెడ్డి గమనించి అంత్యనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మేలని సోదరులను పోటీలో నిలవకుండా జాగ్రత్త పడ్డారేమో అని మరికొందరి వ్యాఖ్య.